తెలంగాణలో ప్రభుత్వ నిర్లక్ష్యం ఫలితంగా తీరని నష్టం 8 నెలల్లో పట్టించుకొని సర్కార్ చోద్యం చూస్తున్నది. ఏమున్నది, 9వ తరగతి నుండి 12వ తరగతి దాకా ఏడ చదివితే వాళ్ళకే ఎంబీబీఎస్ అవకాశాలు అంటూ మొన్నటిదాకా ఒకటి చెప్పింది. దాంతో ఇప్పుడు చాలా రకాలుగా కూడా మెడికల్ సీట్లలో ఉమ్మడి కోటాలో మన విద్యార్థులు దాదాపుగా ఇది జూన్ 2తో ముగుస్తుందని తెలిసినా కూడా రేవంత్ సర్కార్ ఏం చేయాలి, అది 33 జీవో అని తెచ్చి మోకానకొచ్చి ఆగం చేసిండి. ఈ రోజున ఎంబీబీఎస్ చేయాలనుకున్న పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులకు సంబంధించి వాళ్ళ జీవితాలను ఆగం చేసిండు. ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ జాబే చేస్తాడు, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఏదైనా ప్రైవేట్ కంపెనీలో చేస్తారు, వాళ్ళ ఉద్యోగరీత్యా వేరే రాష్ట్రానికి వేలాడి చేసిళ్ళు 9, 10 చదివిండు, 11, 12 ఆడ చదివింది, స్థానిక కోటా లేనంటేనయ్యా. ఏమన్నా ఏం చరిత్ర, ఏం కథ, ఎవడి స్వార్థాల కోసం నా బిడ్డలు, నా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఏంది ఎంబీబీఎస్ డాక్టర్ కావాలనే కల కావద్దా మాకు? మీరు డబ్బున్నాడు బలిసినోడేమో వానికి చదువు రాకున్నా 2-3 కోట్లు పెట్టి వాడు సీటు కొనవట్టే, మేము కష్టపడి చేస్తామన్న చదువుకుని మాకు కేవలం కోటా ఈర్రా ఇంటి ఇవ్వపోతారు. ఇక ఏమనాలి, వీళ్ళ నెత్తిలేమన్నా మన్ను పోద్దామా, లేకపోతే గుండు గీకుదామా, లేకపోతే గాడిద మీద ఊరేగిద్దామా అంటున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. వాళ్ళ తల్లిదండ్రులు పొట్టు పొట్టు తిడుతున్నారు. అరే మేము డాక్టర్లు కావద్దా బాయ్, పేదోడు పేదోడుగానే ఉండిపోవాలన్నా ఏంది మీ గోస, ఏం జీవోలు, ఈ అడ్డమైన జీవోలతోనే మా బతుకులు ఎందుకు ఆగం చేస్తున్నారు అంటున్నారు విద్యార్థులు. నేను చెప్తున్నా కదా, కోటి ఎకరాలకు భరోసా కోత, బడ్జెట్లో రైతు భరోసాకు 15,000 కోట్ల కేటాయింపు, ఎకరానికి 15,000 ఇస్తే సీజన్కి ఇచ్చేది కోటి ఎకరాలకే. కేసీఆర్ హయాంలో సీజన్కు 1.53 కోట్ల ఎకరాలకు, తాజా బడ్జెట్లో ప్రతి సీజన్లో 50 లక్షల ఎకరాలకు కోత అంటూ కూడా రైతు భరోసాకు సంబంధించి ఇక చెప్పలే. పెట్టుబడి సాయంలో రైతు భరోసా, రైతు బంధులో భారీ కోతకు రంగం సిద్ధం. ఏం చేయడు ఈయన, ఇయ్యర్రా నాయన, పెట్టుబడి ఇయ్యడు, రైతు భరోసా ఇయ్యడు, రైతు బీమా ఏమి ఇయ్యడు, ఏమి ఈ ప్రభుత్వం వద్దు బాబు అని మళ్ళీ లొల్లి పెడతారు. మీరైతే ఇగో యువ రైతు ఆత్మహత్య, గంతే ఏముంటుంది, గంతే ఉంటుంది. రైతు రైతు రైతుని పాడుగాను నీ రాత అని ఉత్తనే రాయలే ఆ కళ, వాళ్ళు ఉత్తనే పాటలు రాయలే, అది అన్ని వాస్తవాలు. ఒకప్పుడు ఇదే గద్దరన్న కాంగ్రెస్ మీద ఎట్లా విరుసుకుపడ్డాడు మీకు తెలియదా? మీకు తెలియదా? ఉక్కు ఫ్యాక్టరీపై ఒత్తిడి తేవాలి, బయ్యారంపై బీజేపీ ఎంపీలు స్పందించాలి. మల్కాజ్గిరి రైల్వే లైన్తో ఐరన్ ఓర్ తరలింపు సులభం, ఇక రైల్వే లైన్లకు అనుగుణంగా పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. వినోద్ అన్న నీ దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉన్నా ఏం చేసినా కూడా పాప మా వాళ్ళకి ఏం సబ్జెక్ట్ ఉంటుందో, ఆడి పోయిన వాళ్ళు ఎంపీలకు ఏం తెలుసు? తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇయ్యలేదురా నాయన అంటే అదేంది, బీహార్కు 56,000 కోట్లు, ఈ పక్కన ఉన్న ఆయనకు 15,000 కోట్లు ఏం చిల్లర తెచ్చుకున్నాడు. తెలంగాణకి ఏం తెచ్చినా అంటే గుండు సరే తెలంగాణకు కూడా ఇచ్చిర్రని మళ్ళీ నిర్మలా సీతారామన్ చెప్తే అవునవును ఇచ్చిర్రని మా వాళ్ళు అప్పుడు నిద్రలేసి. ఏం తెలుసా అన్న వినోద్ అన్న, నువ్వు కొట్లాడినావు ప్రశ్నలు ఏం ప్రశ్నలు అడుగుతారు అడుగు వీళ్ళని పార్లమెంటుకు పోతే. ఇక దద్దమ్మ పేపర్ రాసుకొచ్చిందే. స్కిల్ యూనివర్సిటీకి గూగుల్ సహకారం, షేర్ షేర్.